ఇక్కడ కనిపిస్తున్న ఈ పులస చేపలు 20,000 కొన్నాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. నమస్తే కోనసీమ. మన అమలాపురం టౌన్లో ఉన్న చేపల మార్కెట్కి వచ్చాం పులస తీసుకుందామని. ఇక్కడ చేపలు, పీతలు, రొయ్యలు, మొత్తం సీ ఫుడ్ అంతా దొరుకుతుంది. పులస చేప కేజీ చెప్పారు. ఇంకా బేరం ఆడి కి తీసుకున్నాం. ఇతని పేరు శంకర్. మార్కెట్కి వస్తే ఇతని దగ్గర తీసుకోండి, మంచి ప్రైస్ కి ఇస్తారు. అలానే మన వీడియో అతనికి చూపించండి. ఇంకా తీసుకున్న పులస చేపల్ని ఇక్కడ మార్కెట్లోనే కట్ చేయించేసాం. ఇవి హైదరాబాద్లో ఉన్న ఫ్రెండ్స్కి పంపించాలి, అందుకే ఇన్ని తీసుకున్నాం. ఇంటికి రాగానే వండడం స్టార్ట్ చేశారు. పులస చేపల పులుసు అంటే స్పెషల్గా ఏం వండరు, మిగతా చేపల పులుసులానే వండుతారు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకప్పుడు ఇవి బాగా దొరికేవి, ఇప్పుడు చాలా రేర్గా దొరుకుతున్నాయి. ఇవి మార్కెట్ వరకు రావడం చాలా రేర్. ఎక్కడైతే ఇవి పడతాయో అప్పుడే పట్టుకుని పోతారు వీటిని.
ఒక సామెత ఉంటుంది, పుస్తెలు అమ్మి అయినా సరే పులస తినాలి అని అంటారు.
చాలా మంది ఇప్పుడు కర్రీ పాయింట్స్లో ఆన్లైన్లో పులస చేపల పులుసు అని చెప్పి అమ్మేస్తున్నారు. అవి 99.99% ఒరిజినల్ పులుసు అయితే కాదు. మన పులస చేపల పులుసు రెడీ అయింది. వేడి వేడిగా ఇప్పుడే తినేద్దాం అని ఉంది, కానీ ఇది నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటుంది. ఈ పులస పులుసు అనే కాదు, ఏ చేపల పులుసు అయినా సరే తర్వాత రోజు తింటే చాలా బాగుంటుంది.
The next day.
అరటి ఆకులో వేడివేడి అన్నం వేసుకుని అలా పైన పులస చేప ముక్కలు వేసుకుని వాటితో పాటు ఒక బెండకాయ, ఒక పచ్చిమిర్చి వేసుకుని అలా పులుసు వేసి తర్వాత పులస చేపల ముక్క కలుపుకుని తింటుంటే నెక్స్ట్ లెవెల్ అసలు. ఇది ఒరిస్సా పులస. బయట మీకు పులస చేపల పులుసు అని చెప్పి అమ్మేస్తుంటారు, అది ఇదే. ఇది మనకి అమలాపురం మార్కెట్లో కేజీ 1500 పడింది. ఫ్రెండ్స్కి కూడా పంపించాలి కాబట్టి 2 కేజీ తీసుకున్నాం. మనకి శంకర్ మంచి ప్రైస్కి ఇచ్చారు. పులస చేప అంటే 10-20 వేలు ఉంటుంది. అది కూడా చాలా రేర్గా దొరుకుతుంది కాబట్టి కాస్త చూసి కొనండి. ఎవరు ఏది చెప్తే అది నమ్మి మోసపోకండి. మీకు ఎవరైనా రిలేటివ్స్ లేదా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని ఒరిస్సా పులస వండి పంపించమనండి. ఈ రీల్ని మీ గోదావరి ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి.